ఓం శ్రీ సాయిరామ్. ఆనందరావు పాకడే. ఆనందరావు పాకడే ప్రముఖ వ్యాపారవేత్త. ముంబై లామింగ్టన్ రోడ్లో నివసించేవాడు. పంతొమ్మిది వందల పద్నాలుగు నెహ్రూ రోడ్లో విల్లేపార్లీలో ఒక బంగ్లా కొన్నాడు. కాకాసాహెబ్ దీక్షిత్ ఇల్లు కూడా పక్కనే ఉంది. ఇద్దరూ మంచి స్నేహితులు. ఆనందరావు పాకడే దీక్షిత్ ద్వారానే షిరిడీని దర్శించాడు. స్థానికంగా ఆయన చేసిన సేవకు జ్ఞాపకార్థంగా అతని ఇంటి సమీపంలో ఒక కూడలికి పాకడే చౌక్ అని పేరు పెట్టారు. ప్రస్తుతం ఆనందరావు పాకడే మనవడు మనోజ్ పాకడే ఆ కుటుంబం విల్లేపార్లీలో కొత్త ఇంట్లో నివసిస్తున్నారు. శ్రీ సాయి సచ్చరిత్రలో ఆనంద పాకడే ప్రస్తావన నలభై ఐదో అధ్యాయంలో వస్తుంది. కాకాసాహెబ్ దీక్షిత్ షిరిడీలో సాయి సన్నిధానంలో ఉన్నప్పుడు ప్రతిరోజు భావార్థ రామాయణం, ఏకనాథ భాగవతం ప్రతినిత్యం పారాయణం చేసేవాడు. బాబా సమాధి చెందిన తరువాత కూడా ప్రతినిత్యం వీటిని పారాయణం చేస్తూ ఉండారు. ఒకరోజు ముంబై చౌక్ పార్టీలో ఉన్న కాకా మహాజని ఇంటిలో కాకాసాహెబ్ దీక్షిత్ ఏకనాథ భాగవతం పారాయణం చేస్తున్నారు. అక్కడ శ్యామ, కాకా మహాజని ఇద్దరూ శ్రద్ధగా ఆ పారాయణాన్ని వింటున్నారు. దీక్షిత్ ఏకాదశ స్కందంలో రెండో అధ్యాయంలో భాగవత ధర్మాల గురించి జనక మహారాజు అడిగిన ప్రశ్నలకు నవనాథులు చెప్పిన సమాధానాలు విని దీక్షిత్ నిరాశగా, నవనాథులు వర్ణించిన భక్తిని ఆచరించడం ఎంతో కష్టము మనం కాబట్టి మోక్షం పొందలేము అంటారు. దీక్షిత్ నిరాశ చూసి శ్యామ, బాబా యందు నిశ్చలమైన విశ్వాసం ఉన్నవారు ఎందుకు నిరాశ చెందుతారు? నవనాథుల భక్తి బలీయమైనదే, కానీ మనది ప్రేమానురాగాలతో కూడిన భక్తి. గురుస్మరణ, హరినామస్మరణ మోక్షదాయకమని బాబా చెప్పారు కదా అంటారు. అయినా సరే దీక్షిత్కి మనోవేదన తీరదు. మరునాడు భాగవత పారాయణం జరిగే దగ్గరికి ఆనందరావు పాకడే వచ్చి శ్యామకు ముందు రోజు తనకు కలిగిన స్వప్న దృశ్యాన్ని వివరించి, సాయిబాబా మీకు పట్టుదోవతని బహుమతిగా ఇవ్వమన్నారని శ్యామకు పట్టుదోవతని బహుకరిస్తాడు. గురుస్మరణ, గురుపాదాలను భక్తితో ధ్యానించిన చాలు మోక్షం తథ్యం అనే విషయ విషయాన్ని ఆనందరావు పాకడే స్వప్న దృశ్యం ద్వారా బాబాకు తెలిపి దీక్షిత్ నిరాశని పోగొట్టారు. బాబా స్వప్న దర్శన దృశ్యం ద్వారా దీక్షిత్ నిరాశని పోగొట్టడమే కాక సాయి భక్తులు కూడా మోక్షానికి సులభమైన మార్గాన్ని బోధించాడు. అదే గురువు యందు ప్రేమతో కూడిన భక్తి, గురుస్మరణ, గురువు యొక్క పాదాలను భక్తితో ధ్యానించడం ద్వారా సాయి భక్తులందరికీ ఆచరించడానికి చాలా సులువైన మార్గాన్ని సాయిబాబా మనకు చూపించారు. మనం చేయవలసిందల్లా ఏమిటయ్యా అంటే గనక, ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా గురువు పాదాల మీద మనం మనోదృష్టి నిలిపి ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్, ఓం శ్రీ సాయిరామ్ అంటూ గురునామస్మరణ చేయడమే. స్వస్తి.